Hi friends, welcome back to our channel. నేను దోసకాయ నిలవ పచ్చడి పెడుతున్నాను. నేను దీనికి ఒక ఒక దోసకాయ తీసుకున్నాను. దీన్ని మొత్తం పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు ఫ్రెండ్స్, మీ ఇష్టం అది. నేను మొత్తం పీల్ చేసుకున్నాను. ఇట్లా రెండు ముక్కలు కట్ చేసుకోవాలి. వన్ సైడ్ మాత్రం గింజలు తీసేస్తున్నాను, ఎందుకంటే అది పుల్లగా అయిపోతుంది. అందుకే వన్ సైడ్ తీసేస్తాను. నేను ఎప్పుడైనా సరే తీ అలానే తీసేస్తుంది. దోసకాయ కూరకైనా చట్నీకైనా దేనికైనా సరే ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఒక జార్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి వేసుకొని ఎల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఈ ముక్కలలో వేసుకోవాలి. ఈ ముక్కలలో వేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎన్ని కాయలు పెట్టుకుంటారో దానికి తగ్గట్టు మీరు పోపు వేసుకోవాలి. నేను మాత్రం ఒక్కటే కాయ కాబట్టి నేను కొంచెం ఆవా ఆయిల్ పోసుకున్నా, కొంచెం పోపు దినుసులు వేసుకున్నాను. దీంట్లో ఎండుమిర్చీలు వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అవ్వాలి మొత్తము. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఈ పోపుని ఈ ముక్కలలో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు టేస్టీ టేస్టీ దోసకాయ నిలవ పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది వాటర్ తలగకుండా పెట్టుకుంటున్నాం కాబట్టి వన్ మంత్ కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching.